అదే అలా కాలు దిగబడుతుంది అంతే. ఇవన్నీ లేవట్టి కొమ్ములు లేవట్టి తీసి పోనా దగ్గర దగ్గర ఏం కాదు.
నా మీదకి అట్ట అమ్మో.
మన ఇక్కడ
శారదా జగన్మాత
వాన పడ్డది ఏమైంది అన్నాడు ఆయన.
గంగల రంగమ్మ రంగమా దూరకొండ రక్షించు గంగా భవానీ. తాగేది గంగా, తలకు పోసేది గంగా, కుండల గంగా, కూరాట గంగా భవాని. సకల చాండాల బెడబాబ సత్తవీర గంగా. గంగను లేకపోతే ఈ జనం గడియలు నిలవలేమమ్మా. నీరును లేకపోతే నిసలేమో గంగా భవాని. చరాచర జీవకోటి జీవరాశులకు ప్రాణాధారమ్మ వారి గంగా.
మొత్తం చితిలో జాకెట్ పట్టక
మరి అలనాడు అమ్మవారి రేణుక పంచదేవత పరమ కళ్యాణి ఎల్లమ్మ. ఏం కాదు ఉండని అమ్మ. సిత్తులా కూర్చెల్లేమిగా రామ ఓ రామ. శివనాడి బిడ్డారా దేవి ఎల్లమ్మ. పార్వతాడి బిడ్డారా పంచదేవత.
అయినా ఇంకా మనం లేట్ చేసి
పార్వతాడి బిడ్డ పంచదేవత ఎల్లమ్మనమ్మ. అమ్మవారి ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి. మరి కొడుకు పెట్టే బాధలకేగలేక అమ్మవారు రేణుక పంచదేవత జగతి మీద జోగురాలు ఏ సంగతినాదా అమ్మవారు రేణుకో రేణుకమ్మ.
సైనా.
అగరబత్తులు ముట్టి దొంగలు పోతాయి.
ఆ బేసన్ ఇక్కడ అమ్మ, పసుపు కుంకుమ.
అమ్మవారు ఎల్లమ్మ జగతి మీద జోగురాలు ఏ ఎప్పుడు కట్టినాదో మరి అన్ని వాడలు తిరిగినప్పుడు రాముని పేరు చెప్తే ఎవరు దాచుకోలేరాట.
ఆ బేసన్ మొత్తం ఇచ్చేయి.
అమ్మవారు రేణుక పంచదేవత పరమ కళ్యాణి ఎల్లమ్మ. ఆడికెళ్ళి రేణుకమ్మ రేణుకమ్మ
నా ఇళ్ళకు
అమ్మవారు ఎల్లునమ్మ ఎల్లమ్మ. కొడుకు పెట్టే బాధలకు ఏగలేక యార యార 18 జాతిల్లులు కాపోళ్ళ వాడలమ్మ కర్ణపోళ్ళ వాడలే. కాపోళ్ళ వాడలు కర్ణపోళ్ళ వాడలు గొల్లోళ్ళ వాడలు ఎన్ని వాడలు తిరిగినా గాని రాముని పేరు చెప్తే ఎవరు దాచుకోలేరు. అలనాడు ఎల్లమ్మ తిరుక్కుంట తిరుక్కుంటా ఎలియాడ కళ్యాణపట్నం జామవల ఇళ్ళకొచ్చినది.
మరి అలనాడు జాంబవులకు తినబోతే తినలేదు, కట్టబోతే వస్తాలు లేవు. మరి అలనాడు పెద్ద పేతరి మాతలింగమ్మ ఇంటికాడికి వచ్చినప్పుడే అమ్మవారు మాతలింగమ్మ అలనాడు ఎల్లమ్మ చీర కాసపడి సొమ్మల కాసపడ్డదమ్మా. మరి నువ్వన్నీ అలనాడు నిన్ను నేను దాచుకుంటానన్నప్పుడు ఎల్లమ్మ దగ్గర ఉన్న వరణాలు భూషణాలు ఎప్పుడు తీసుకుందో మాతలింగమ్మ. ఆ రాముని పేరు చెప్పినప్పుడు అలనాడు రాముడెవడో వీరుడెవడో అంటుంది, భయపడతలేదట. ఇప్పటికైనా జాంబవులు తింటే పాంచోతంటారు, తినకుండా పాంచోతంటారు.
మెల్లగా మెల్లగా
మరి జాంబవుల ఇళ్ళల్లో అమ్మ తల్లి మంగళవారం నాడు వచ్చినవు, పట్టు మంగళవారం నాడు వచ్చినవు తల్లి, సోలు చింతలు సోలియా పలకాడ శనిపయ్య శరమాల లాలబెట్ట లందగోళం ఉన్నదమ్మా. మరి ఈ లందగోళము శుద్ధి పట్టిండు అలనాడు మాతలింగయ్య.
అయితే ఆగా ఉండని మంట.
అమ్మవారు ఎల్లమ్మ ఎప్పుడు పోయింది లందగోళంలో కూర్చున్నాను. మరి అమ్మవారు లందగోళంలో కూర్చున్నప్పుడు బర్రెతోలు చర్మం తెచ్చి మీద కప్పిరాట. ఆ మీద కట్టినప్పుడు చర్మము లోపల రక్తం వచ్చింది, ఎల్లమ్మ మీద పడ్డదట. ఆ ఎల్లమ్మ మీద పడ్డప్పుడు ఈ మురికిలందరూ నేనున్నానని చెప్పి ఏలు నేను కాదేవి నక్కలోకం నాగలోకం పాతాల లోకం వెళ్ళిపోతా ఉన్నది దేవి ఎల్లమ్మ. నక్కలోకం నాగలోకం పాతాల లోకం వెళ్ళిపోతా ఉన్నదమ్మా. అమ్మవారు అలనాడు నాగలోకం వెళ్ళిపోయినప్పుడు ఎల్లమ్మ సక్షము లోపల లందగోళ మాయమైపోయి కార్నెల్ల పుట్ట పెరిగిందట. ఆ కార్నెల్ల పుట్ట ఎట్ట పెరుగుతుందో జాంబవులు తినబోతే తిండి దొరుకుతుంది, కట్టబోత వస్తువులు దొరుకుతున్నాయి. వాళ్ళకు మిద్దెలు పోతున్నాయి, మేడలు అవుతున్నాయి, మేడలు పోతున్నాయి, గాలి గోపురాలు అవుతున్నాయి. రాముడు అలనాడు బయలవాణి వేషం కట్టిండు, సిరియాల కబురమ్మని ఏమో జోగురాలు వేషం కట్టింది. మరి ఒక కొడుకు డుబ్బులోడు పంబల్లోడు అలనాడైనా నలుగురు నాలుగు వేషాలు కట్టినారా. మరి అమ్మవారు ఎల్లమ్మని తీసుకురావాలని చెప్పి భూమండలం అంతా తిరుగుతున్నారమ్మా.
ఎన్ని వాడలు తిరిగినా గాని అందరు ఇళ్ళకి వచ్చింది, ఇడుపుకు బొట్టు పెట్టి పెట్టింది, వెళ్ళిపోయింది. తిరుక్కుంటా తిరుక్కుంటా ఎలియాడ కలియాడ పట్నం జామవల ఇళ్ళకి వచ్చిండు రామయ్య. పట్టు మంగళవారం నాడు ఎల్లమ్మ కట్టుకున్న సీరే మాతలింగమ్మ కట్టుకున్నది. అమ్మా మాతలింగమ్మ, మరి నా అమ్మ ఈడికి వచ్చిందా అంటే రాలేదంటున్నాడ. నా అమ్మ కట్టుకునే చీర కట్టుకున్నావు అలనాడైనా నా అమ్మ పెట్టుకున్న భూషణాలు నువ్వే పెట్టుకున్నావు. ఏడ ఉందో నా అమ్మను చూపి అన్నప్పుడు అల్లుడా పరశురామ ఎంతసేపు చెప్పినా మీ అమ్మ వచ్చింది, లందగోళంలో తాగింది. మరి లందగోళంలో తాగినప్పుడు పైస మాసమంత ఖర్చు కాలేదు. ఇలనాడు నువ్వు ఈ అమ్మని బయటికి తీయాలంటే, ఆ ఎల్లమ్మ తల్లిని బయటికి తీయాలంటే 1,00,000 కొబ్బరికాయలు కావాలి, కోటి నిమ్మకాయలు కావాలి, ఏడుళ్ళ జోగులు అడగాలి, పంచమ నెల ముగ్గులు వెయ్యాలి, సన్నయాటలు మేడు ముద్దలతోని గట్ల పండుగ చేస్తే మీ అమ్మ కార్నెల పుట్టలకెళ్ళి బయటికి వెళ్తుంది అన్నప్పుడు అలలలా రామయ్యా బలపరశురాముడు భార్గవి రాముడమ్మా. ఏలు ఎల్లమ్మ దగ్గర చేరవచ్చి ఆ డుబ్బులోళ్ళు పంబల్లోళ్ళు ఎరుపులోళ్ళు బయల వాళ్ళు అలా అందనాలు కలిసినారు. ఏలు ఎల్లమ్మ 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 ఎటకాట తీరెల్లమ్మ, ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ పై ఎల్లి చూడవే మాయమ్మ. ఆ నీ పుట్ట తిరిగోలే ఎల్లమ్మో, నీ పుట్ట తిరిగోలే, నీ పుట్ట తిరిగోలే ఎల్లమ్మ, పుట్టు బాపలే ఎల్లమ్మ, నీ కొండ తిరిగోలే ఎల్లమ్మ, కోడి పుంజలే ఎల్లమ్మ, అమ్మవారు ఎల్లమ్మ నువ్వు ఆదిశక్తివే ఎల్లమ్మ.
అమ్మవారి ఎల్లమ్మ నువ్వు ఆదిశక్తివే ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ పేరు మీద ఆనందమైన సప్పుడు చేసినారు. మరి ఆ తల్లికి అక్షంతలు వేసి అలనాడు ఆ తల్లిని బయటకు తీస్తామని చెప్పి అమ్మవారు ఎల్లమ్మ కృతాయం దాపారం కల్లా కలిగము లోపల ఈనాడు నేనెట్టబోయి పుట్టలు దాయిన్నో నా భక్తులు కూడా 5 మీద నీళ్లు తీసుకొని వచ్చి గంప తెచ్చి నా పుట్టకు దని పోసి పుట్టనిగా మినముహూర్తాన ఆ పుట్ట రూపంలో నేను బయటకు వస్తున్నా అలా కరకత బరకత చూపిస్తానన్నది రేణుకాదేవి. అమ్మవారు ఎల్లమ్మకు అలనాడు అక్షంతలేసమని చెప్పి కళ్యాణమో దేవ కళ్యాణమో ఎల్లమ్మో నిరాయి కళ్యాణమా,
కళ్యాణమో కళ్యాణమో ఎల్లమ్మ రాజు కళ్యాణమా,
కళ్యాణమో దేవ కళ్యాణమో ఆరుగోటయ్యాల కళ్యాణమా,
కళ్యాణమో దేవ కళ్యాణమో ఆడుగోటైన కళ్యాణమా,
ఆరుగోటయ్యాల కళ్యాణమో ఆదిగనాథుల కళ్యాణమా,
ఆరుగుటయ్యల కళ్యాణమో
మూడు గోటాముల కళ్యాణమో ముద్రగనాథుల కళ్యాణమా,
మూడు కళ్యాణము ముద్రగనాథుల కళ్యాణమా,
దేవాన దేవతల కళ్యాణమో దేవగణాథుల కళ్యాణమా,
దేవల దేవతల కళ్యాణము దేవగణాథుల కళ్యాణమా,
కొండపోచమ్మది కళ్యాణమో కొమురవెల్లి మల్లన్న కళ్యాణమా,
కొండపోచమ్మది కళ్యాణము కొమురవెల్లి మల్లన్న కళ్యాణమా,
బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణమో గోల్కొండ ఎల్లమ్మ కళ్యాణమా,
పలకపేట ఎల్లమ్మ కళ్యాణము నా గోలుకొండ ఎల్లమ్మ కళ్యాణమా,
సమ్మక్క సారలమ్మ కళ్యాణమో సర్వదేవతల కళ్యాణమా,
సమ్మక్క సారక్క కళ్యాణము నా సకల దేవతల కళ్యాణమా,
బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణమో నా ఆరుకోటయ్యాల కళ్యాణమా.
పలకపేట ఎల్లమ్మ కళ్యాణమైన ఆరుగుండయ్యల కళ్యాణమా.
ఓం తదేవ లగ్నం తారాబలం సుధరం తదేవ సూర్యాబలం విద్యాబలం ధైర్యాబలం రేణుకా భవాని ఎల్లమ్మ పార్వత్రా కోటే. బోల్ మావురాలెల్లమ్మాకి, బల్కంపేట ఎల్లమ్మాకి, ఎల్సానోలు ఎల్లమ్మాకి. బియ్యం అమ్మ పాలు పోసిరి అమ్మవారు ఎల్లమ్మ తల్లికి బియ్యం పోయ్యరు.
పాలు అమ్మవారి ఎల్లమ్మ తల్లికి బియ్యమయ్యారు.
మారడు మారడు ముక్షాలాట మల్లెపూల దండలాట
ముత్యాలంట మల్లెపూల దండాలంట,
అద్దాల చీరేలాట ఆమటున్న రవికేలాట.
అద్దాల సీరేలంట అవటంట రేఖాలంట.
ఎల్సాని వారి సంస్థానం చల్లగబడితిల్లాలి. మనమ్మ చనిపోయిన స్వర్గ నివాసులయ్యింది. బాలరాజు మరి స్వర్గముందాలనాడైనా కోడికి మడిగెత్తాల వాళ్ళ కుమారుడైన రాజేందరు వలనాడు వనజ ఇద్దరు సతిమా పురుషులు చల్లగ పడితిల్లాలి. ఇవాళ ఎల్లమ్మ కార్నీళ్ళ పుట్టకాడికొచ్చి పుట్టకాడబడి గంగబడి వాళ్ళ బియ్యం పోసి ఆ తల్లిని వేడుకున్న ముహూర్తాన వాళ్ళు వంగినట్టు వాళ్ళ కొల్లారు వంగాలి పావనం కావాలి. రేణుకా భవాని పేరు మీద 250 రూపాయలు. ఎల్లి ఎల్లి ఎల్లమ్మ మావురాలెల్లమ్మ,
ఎల్లు ఎల్లమ్మ మౌరాలెల్లమ్మ,
నువ్వు పుట్టాలా పుట్టినావు, భూలోకం ఏలినావు, నాకు మామూల బట్టి నడికట్టు కట్టినావా, చేరిపోతుల బట్టి ఎల్సాన్ జితేందర్ కొండమ్మ వాళ్ళ సతిమా పురుషులు చల్లగా పడితిల్లాలి.
ఎల్లు ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ.
ఆ ఎల్లమ్మ తల్లి వాళ్ళను కూడా పనులు జయప్రదం కావాలి. రేణుకా భవాని ఎల్లమ్మ పేరు మీద 250 రూపాయలు. అడానివే ఇడానివే ఎడా చూసిన అడానివే,
ఆడానివే ఇడానివే ఎడాదుచిన ఆడానివే
అడానివే ఇడానివే ఎడా చూసిన అడానివే.
ఆడానివే ఇడానివే ఎడాదుచిన ఆడానివే.
ఎల్లమ్మో ఎంత మహిమగల్ల తల్లివమ్మ మాయమ్మ,
ఎల్లమ్మో
పుట్టాలా పుట్టినావు భూలోకాలు ఏలినావు. తెలుసాని వారి సంస్థానం చల్లగబడితిల్లాలి. కిషోరు లావణ్యమ్మ గారు వాళ్ళు కూడా సతిమా పురుషులు చల్లగబడితిల్లాలి. ఆ ఎల్లమ్మ తల్లి వాళ్ళు అనుకున్న పనులు జయప్రదం కావాలి. ఆ రేణుకా భవాని పేరు మీద అమ్మర బాబో మావురాలెల్లమ్మ తల్లిర బాబో మా తల్లి ఎల్లమ్మ తల్లిర బాబో నా బల్కంపేట ఎల్లమ్మ
రూపాయి చేయలేదా మా ఆయన
బల్కంపేటలో నా బాయిలోన వెలిసినావా
నవ్వని కొట్టమను బాలరాజు నాకు
బాయిలోన వెలిసినావా భక్తులుగా పాడరావా. అమ్మవారు రేణుకా భవాని ఎల్లమ్మ పేరు మీద
ఆడదేని వస్తే నేను ఆడదేని పెట్టించాను.
కృష్ణ దీపిక వాళ్ళు కూడా చల్లగబడితిల్లాలి. ఎల్లమ్మ తల్లి వాళ్ళని కూడా పనులు జయప్రదం కావాలి. ఆ బల్కంపేట ఎల్లమ్మ తల్లి వాళ్ళకు భాగ్యాలు ఇయ్యాలి.
ఇవ్వాలి. మన్మడు ఫస్ట్ పండుగకు వచ్చిండు, అది కూడా మన్మని పేరు మీద అవన్నీ
కొడుకు కోడలు మనవడు వాళ్ళు కూడా చల్లగబడితిల్లాలి.
ఫస్ట్ పండుగకు వచ్చిండు మన్మడు.
ఎల్లమ్మ ఎండి పీడి కొడవాలి ఆపాకూరిల ఇద్దరు గట్ట.
అసలు ఆగుతా ఆ బాలరాజు మాట్లాడుకురా ఏంది?
అభినవ్ వర్షితు శ్రీనివాసు అనిత వాళ్ళు కూడా చల్లగబడితిల్లాలి. ఎల్లమ్మ తల్లి వాళ్ళని కూడా పనులు జయప్రదం చెయ్యని.
దోమలు బాగా కలుస్తున్నాయి.
మధు రాధిక నవదీప్ సుదీపు శారదమ్మ గారు వాళ్ళు కూడా చల్ల ఏమైంది
నవదీప్ శారద
ఏ కరపాకు చెట్టు, కరపాకు చెట్టు.
కావాలి.
కరేపాకు చెట్టే.
ఏమమ్మో మా ఊరాలెల్లమ్మ రామమ్మో బల్కంపేట ఎల్లమ్మ బల్కంపేట లోపాల ఎల్లమ్మ రాయిలోన వెలిసినావు నేనుగా రామమ్మో నా బల్కంపేట ఎల్లమ్మ పుట్టలా నువ్వు పుట్టినావమ్మ భూలోకమేలినావు నా తల్లి. రామమ్మో నా చౌకురాల ఎల్లమ్మ అలా మౌరాల ఎల్లో
చిప్పాకు పెరిగింది
ఇదిగో మంగళమ్మ
ఊరుకుంటాని
ఆదిగట్టము చేతాబట్టి అక్కలోకం మారాదుసి
ఇట్లా పెరిగింది చిప్ప కూడా పెరిగింది.
ప్రజలందరూ కోరువంగా పరమజ్యోతి అన్నావమ్మ. బలకంపేటలోన బాయిలోన వెలిసినవమ్మ.
బలగల బేటాలోన బాయిలోన వెలిసినవమ్మ.
బాయిలోన వెలిసి నీవు భక్తులగా పాడారావా.
ఇదిగో మంగళ మా నారాయణో. దేవి ఇదిగో మంగళ.
రేణుకాదేవి అమ్మ నీకు విడిగో మంగళవమ్మ.
రేణుకాదేవి అమ్మ నీకు ఇదిగో మంగళ.
మంగళం ఎల్లమ్మ తల్లి పార్వతరా కోటి.